హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఫ్యూజులు ఎగిరిపోయాయనే చెప్పాలి ప్రతి ఒక్కరికి. అందరూ అనుకున్నది ఒకటి, బిగ్ బాస్ అయితే చేసింది ఒకటిలాగా అయిపోయింది. కానీ ఈసారి నామినేషన్ ట్విస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఎప్పుడెప్పుడు ఇలాంటి ట్విస్ట్లు పెడతారా, అప్పుడు కదా సీజన్ అసలుకి హైప్లోకి వచ్చేది అన్నట్టుగా ఉంటుంది అనుకుంటే ప్రతిసారి డిసప్పాయింట్ చేస్తూనే వచ్చేసారు. కానీ ఈసారి మాత్రం ఊహకి అందకుండా, ఊహకి అంచనాలకి మించి ఈసారి బిగ్ బాస్ అయితే చాలా మంచి ట్విస్ట్ అయితే ఇచ్చేశాడు చివరిలో. ఇక ఆరుగురు నామినేషన్స్లోకి వచ్చారు కదా అనుకున్నాం. ఇక నామినేషన్స్లో కూడా చాలా మంచి ఫైరే కలిగిందని చెప్పాలి. ఇక భరణి గారు ఎప్పుడైతే దివ్యాని నామినేట్ చేశాడో దివ్య కంటే కూడా ఇక తనూజ కూడా సగం భయం అయితే ఏర్పడిపోయింది. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, అమ్మ బాబోయ్, ఈసారి నాతో బాండింగ్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి నెక్స్ట్ ఎవరెవరికి ఎప్పుడెప్పుడు చెప్పాలో చెప్తాను అనగానే ఇక ప్రతి ఒక్కరికి అయితే అయ్యా బాబోయ్ ఈయనేంటి ఇంతగా రియాక్ట్ అవుతున్నాడు, ఇక నా దాకా ఎప్పుడు వస్తాడని కొద్దిగా తనూజ కూడా భయం ఏర్పడింది. ఇక దివ్యాకైతే నోట్లో నుంచి మాట రాలేకపోయింది ఫస్ట్లో. ఈయన ఆల్రెడీ చెప్పాడు ఈమెని నామినేట్ చేశానని. అప్పుడు ఏదో సరేలే చూసుకుందాం రండి అన్నట్టుగా అనింది. కానీ నిజంగా నామినేట్ చేస్తాడు అనుకోలేదు, అది కూడా బాండింగ్స్ పేరు మీద నామినేట్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. దాని తర్వాత కొద్దిగా డిఫెండ్ చేసుకునే దానికి ట్రై చేసింది. కానీ ఆ అమ్మాయి కూడా ఇక ఈయనతో ఎందుకులే బాబోయ్ అన్నట్టుగా ఆయన సరిగా సమాధానం చెప్పలేక మొత్తానికి ఫైర్ అయితే కలిగింది భరణి గారికి. ఇక చూడాలి ఈయన ఆట ఏ లెవెల్లో ఉండబోతుంది అనేది. ఈ ఫైర్ కంటిన్యూ చేస్తే సూపర్ క్యాండిడేట్ ఈయన కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తనూజ గౌరవ్కి చెప్పిన పాయింట్స్ అన్నీ, అంటే చాలా డ్రామా చేస్తావు, ఫుడ్ కోసం ఉంటావు, ఇవన్నీ తనూజ ఏదైతే గౌరవ్కి చెప్పిందో గౌరవ్ వచ్చి సంజనాకి సేమ్ అదే పాయింట్స్ చెప్పినట్టు అనిపించింది. ఇక్కడ ఎలా ఉన్నాయంటే నామినేషన్స్ చాలా ఫైర్తో ఉన్నట్టే ఉన్నాయి. కానీ అందరూ గౌరవ్కి వేయడం ఏంటంటే వీళ్ళు వీళ్ళు సేవ్ చేసుకొని గౌరవ్ మీదకి వేసారేమో అని ఫస్ట్లో అనిపించింది. దీని తర్వాత సుమన్ శెట్టి గారు నిఖిల్ని చేసేటప్పుడు నువ్వు నాలాగా ఆడు నాలాగా ఆడు అని చెప్పాడు చూడండి, అది ఇంకా హైలైట్ అని అనిపించింది. ఇక ఇద్దరు కూడా మంచిగానే డిఫెండ్ చేసుకున్నారు. మొత్తానికి బా ఈసారి మనం సేవ్ అయిపోయామని పాపం బ్రీత్ తీసుకునే లోపలే అందరూ నామినేషన్స్లో ఉన్నారని బిగ్ బాంబ్ అయితే అందరి మీద పడిపోయింది. ఇది కదా హైలైట్ అంటే. ఇక 10 మంది నామినేషన్స్లోకి వచ్చేసారు. ఇంకా ఒక్కరు, అది కెప్టెన్. ఇక కెప్టెన్కి అయితే జ్వరం కాసిందనే చెప్పాలి. ఎందుకు ఇమ్మాన్యుయల్ పాపం నామినేషన్స్ కోసం భయపడుతున్నాడని నాకైతే అనిపిస్తుంది. సో ఇంకా ఏదైనా ఫేస్ చేయాలని తను కూడా డిసైడ్ అయితే అయిపోయాడు. కానీ ఇక్కడ పాపం హౌస్ మేట్స్ అంతా తన ఆటను చూసి వాళ్ళే ఒక ఛాన్స్ ఇచ్చి తను నామినేషన్స్లోకి వెళ్లకుండా ప్రతి ఒక్కరు ఎస్ అని పెట్టారు. ఓన్లీ భరణి గారు మాత్రమే నో అని పెట్టారంట. అందుకని తను హ్యాపీగా సేవ్ అయితే అయిపోయాడు. కానీ దేనికి భయపడకుండా నామినేషన్స్లోకి వెళ్తేనే బెటర్ అని నా ఫీలింగ్. బట్ ఏది ఏమైనా అస్త్రా ఉపయోగించుకున్నా తను సేవ్ అయితే అయిపోయాడు. ఇక ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.